బసపురం, దామరగిద్ద, పామెన మూడు ఊర్లు కలిసి ఏది సర్పంచ్ ఈ ఊరోళ్ళే ఉండే అనమాట. అంటే ఈ పామెనను పరిపాలించిన వాళ్ళు ఊరు చిన్నది కాదు దామరగిద్ద. ఇక్కడ గోడలు చూస్తే చెప్తున్నాయి ఇది చరిత్ర. ఈడ చూసే చేవెళ్ళ వెలిసింది, కానీ ఎందుకో మనకి ఇంకా దాంట్లో ప్రాచుర్యం మనకు రాలేదు, బాధ అనిపిస్తుంది. నేను ఒకసారి డాక్యుమెంటరీ తీసిన ఈ గుడి మీద, ఒకసారి మొత్తం తిరిగి ఈ గుడి అంతా డాక్యుమెంటరీ లెక్క షూట్ చేసిన. నాకు ఆ రోజు నిద్ర పట్టలే. మరి దాన్ని ఏం చేస్తాను నేనేం నాకు అర్థం కాలేదు. తీసి అట్లే పెట్టుకున్నా, నిద్ర పట్టలేదు. అంటే ఎవరు తిరగని జాగాలో నేను గోడ మీద ఎక్కి అట్లాగే తిరిగిన, గాలి గాలి అయింది నాకు. అంటే మనం కొన్ని అబ్బాయి, మనకు కొన్ని విద్యలు అబ్బాయి. నాకేమబ్బిందంటే బిత్తిరి సత్తి మడత పెట్టి ఏలు మడత పెట్టుడు అబ్బింది నాకు. అట్లా ఆ మడత పెట్టినా కూడా అందరినీ టీవీల ముంగల కూర్చోబెట్టిన. అంటే తెలియని వాళ్ళు ఏమనుకుంటారు, రాత్రికి రాత్రి అయిపోయింది అనుకుంటారు. కానీ రాత్రికి రాత్రి అయినట్టు కాలేదు. కొన్ని సంవత్సరాల పాటు తాత ప్రయత్నం చేసిండు, యక్షగానాలు భాగవతాలు ఆడి. మా నాయన గురించి మీకు తెలుసో లేదో, బ్రహ్మంగారు ఆట నేర్పింది మా నాయన్నే. మా నాయన గర్వంగా చెప్పుకుంటా, అప్పుడు మీరు ఏషం కూడా కట్టిండు, సేటు కూడా ఏషం కట్టిండు. అప్పుడు ఇక్కడనే భాగవతాలు ఆడుతుంటే చిన్న పోరన్ని 10 ఏళ్ళు 12 ఏళ్ళు ఉంటా నేను. నడిమికెళ్ళి నడుచుకుంటూ వచ్చిన వంపుకెళ్ళి ఇట్లా ఇట్లకెళ్ళి పడి ఈ ఊరితోని ఇప్పటికీ ఈడ వాన పడితేనే మా దగ్గర పడకున్న ఈ కాలువ నీళ్లు మా కాలువలకెళ్ళి వాగులకెళ్ళి వస్తే దామరగిద్ద వంపులకెళ్ళి నీళ్ళు వచ్చినాయి అంటే మళ్ళీ మా బోర్లు వస్తాయి, మా బావులు నిండుతాయి అనేది చాలా ఇది ఉంటుంది అనమాట. దామరగిద్ద మీద పచ్చగుంటే మాకు కూడా పచ్చగున్నట్టే. అట్లా మీ ఊరి కింది పాటుకున్నాం మేము, మీరు ఫస్ట్ మేము సెకండ్ అన్నట్టు. ఈ దామరగిద్ద ఇది గూగుల్లో ఎక్కువ కనిపిస్తుంది, చేవెళ్ళ అంత కనిపించదు, కానీ చేవెళ్ళ కన్నా ఎక్కువ చరిత్ర ఉన్నది. మహామహులు ఉన్నారు, చాలా అంటే పేరు పొందిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నాకు పరిచయము అయ్యవారు పరిచయం మోహన వంశీ. నాకు V6 నుంచి 2016 అంటే ఇంచుమించు 10 ఏళ్ళు, 10 ఏళ్ల నుంచి ఎంత ప్రేమ అంటే మీరు దామరగిద్దకు రావాలి, నాన్న అమ్మ వాళ్ళన్న రమణ ఇప్పుడు లేడు, ఆయన నేను ఇద్దరం కలిసి వార్తలు చెప్పనీకి ఒక టీవీలో, చిన్న టీవీలో పనిచేసినాం. అప్పటి నుంచి పరిచయం ఆ కుటుంబంతో. చూస్తే ఇప్పటికీ పంచ కట్టుకొని పెంట వేషం వేసినా కూడా అంత సంతోషపడతారు వాళ్ళ అమ్మ నాన్న.